Fibravari 20 roju ఏకాదశి రానుంది. ఈ ఏకాదశినే భీష్మ ఏకాదశి అని లేదా జయ ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. హిందూ మతంలో అన్ని 12 ఏకాదశి ఉపవాసాలకు వాటి సొంత ప్రాముఖ్యత ఉంది. మాఘమాసంలోని శుక్లపక్షంలో జరుపుకునే ఏకాదశినే జయ ఏకాదశి అంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం జయ ఏకాదశి సోమవారం 20 ఫిబ్రవరి 2024 రోజున మొత్తం విశ్వం సృష్టించిన సృష్టికర్త అయిన విష్ణుమూర్తిని ఆరాధిస్తారు. జయ ఏకాదశి రోజున ఉపవాసం ఉండేవారు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని ఖచ్చితంగా అనుగ్రహించాలి అంటే వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే వారిని ఆ రోజు పూజించాలి. ఇక లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని జయ ఏకాదశి రోజున పూజించడం వల్ల వారి ఇద్దరి అనుగ్రహం కలుగుతుంది. ఉపవాసం ఉండేవారు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని ఖచ్చితంగా పూజించాలి, వారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. మనం జయ ఏకాదశిని ఉపవాసం శుభ సమయం పూజా విధానం ఏమిటో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. అలానే ఈ జయ ఏకాదశి రోజున ఆడవారు కానీ మగవారు కానీ ఏ రంగు దుస్తులు వేసుకుంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో పూర్తిగా తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం జయ ఏకాదశి శుభముహూర్తం శుభ సమయం వచ్చేసి ఫిబ్రవరి 19న ఉదయం 8:49 ప్రారంభమై ఫిబ్రవరి 20 2024 మంగళవారం ఉదయం 9:55 ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం ప్రజలు ఫిబ్రవరి 20 మంగళవారం నాడు విష్ణువును పూజించవచ్చు. ఫిబ్రవరి 21వ తేదీ బుధవారం ఉదయం 6:55 నుండి 9:11 వరకు పారాయణ అనుకూలమైనటువంటి సమయం, అంటే పారాయణ చేయటానికి అనుకూలమైనటువంటి సమయం. ఈ సమయం మీరు ఇక ఈ భీష్మ ఏకాదశి రోజున ఉదయం సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని గడపను కూడా కడిగి అందంగా పసుపు కుంకుమతో అలంకరించి సింహద్వారానికి ఇరువైపున పద్మం ముగ్గు కానీ లేదా అష్టదళ పద్మం ముగ్గుని కానీ వేసి ఆ తరువాత తలంటు స్నానాన్ని ఆచరించాలి. స్నానం చేసే సమయంలో ఆ నీటిలో ఉసిరి ఆకులను కానీ ఉసిరి కాయలను కానీ వేసుకొని స్నానం చేయాలి. ఇలా ఉసిరి ఆకులను కానీ ఉసిరి కాయలను కానీ వేసుకొని స్నానం చేయటం వల్ల విష్ణుమూర్తి లక్ష్మీదేవిల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు మీ యొక్క దోషాలు జన్మజన్మాల దరిద్రాలు తొలగిపోయి 7 పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది.
ఆ తరువాత ఈ భీష్మ ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా పసుపు రంగు దుస్తులను ధరించాలి. పసుపు రంగు దుస్తులు అంటే లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఇక మనం వేసుకునే దుస్తుల యొక్క రంగు అనేది మన జాతకం పైన, జీవితం పైన ఖచ్చితంగా ఎఫెక్టుని చూపిస్తుంది, అంటే ప్రభావాన్ని చూపిస్తుంది. అందుకే మనం ఈ భీష్మ ఏకాదశి రోజున మనం పసుపు రంగు దుస్తులను వేసుకోవడం వల్ల మన జాతకంలో ఉండే చెడు ప్రభావాలు తొలగిపోతాయి. కానీ ఈ భీష్మ ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నల్ల రంగు దుస్తులు కానీ నీలిరంగు దుస్తులు కానీ వేసుకోకూడదు. అందులోనూ ఈ భీష్మ ఏకాదశి మంగళవారంతో కలిసి వస్తుంది కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో నల్లని రంగు దుస్తులను వేసుకోకూడదు. ఎప్పుడైనా సరే మంగళవారం, శనివారం రోజుల్లో నలుపు రంగు, నీలిరంగు వస్తువులను దుస్తులను వేసుకోకూడదు. ఆ దుస్తులు శనిదేవునికి ఇష్టమైనటువంటివి. ఆ రోజు అవి వేసుకోవడం వల్ల శనిదేవుడు ఆగ్రహిస్తాడు, చెడు ప్రభావాలను చూపిస్తాడు. జాతకంలో శనిదేవుని యొక్క దుష్ప్రభావాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. కాబట్టి ఇలా చెడు శక్తులు, చెడు ప్రభావాలు లేకుండా చూడాలి అంటే ఆ యొక్క విష్ణుమూర్తి అనుగ్రహం మనపై ఖచ్చితంగా ఉండాలి అంటే గనక ఈ భీష్మ ఏకాదశి రోజున పసుపు రంగు దుస్తులను ప్రతి ఒక్కరూ ధరించాలి. పసుపు రంగు దుస్తులు లేకపోతే గనక ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించినా మంచిది. ఆరెంజ్ కలర్ రంగులో ఉండే దుస్తులు ధరించినా మంచి ఫలితమే కలుగుతుంది. ఇక అదేవిధంగా విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించి విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి తులసీమాలను సమర్పించాలి. ఆ తర్వాత పసుపు రంగులో ఉండే పూలను, పసుపు రంగులో ఉండే పండ్లను నైవేద్యంగా సమర్పించి దీపధూపాలతో స్వామివారిని పూజించాక స్వామివారికి చివరిలో హారతిని ఇవ్వాలి. ఆ తరువాత కర్పూర హారతిని ఇచ్చేసి ఇక మన యొక్క కోరికను చెప్పుకోవాలి. అంటే మనకు డబ్బు సమస్య ఉన్నా ఆ సమస్యలు తొలగిపోవాలి అని, ఇంట్లో గొడవలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలాంటి సమస్యలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా వేడుకోవడం. ఈ విధంగా చేసి భీష్మ ఏకాదశి రోజున ఉపవాసం పాటించాలి. ఆ రోజు ఉల్లి వంటి ఆహారం ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోకూడదు. అలానే మాంసాహారం కూడా తినకూడదు. ఈ ఏకాదశి రోజున తులసి చెట్టుకి నీరుని పోయకూడదు, కేవలం పాలను మాత్రమే పోయాలి. ఈ విధంగా మనం భీష్మ ఏకాదశి రోజున పూజ చేస్తే గనక విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలిగి సకల పాపాలు తొలగిపోతాయి. అంతేకాదు మనం పాపాల నుండి విముక్తిని కూడా పొందుతాము. తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని ఖచ్చితంగా పొందుతాము. సంపదకి అధిపతి అయిన లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, విష్ణుమూర్తి సృష్టికర్త అయిన విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలగాలి అంటే భీష్మ ఏకాదశి రోజున ఇలా చేయాలి.
అలానే ఏకాదశి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. విష్ణుమూర్తి రాగి చెట్టులో కొలువై ఉంటారు కాబట్టి ఒక రాగి ఆకుని సేకరించి ఆ రాగి ఆకుపైన దీపాన్ని ఏకాదశి రోజున వెలిగిస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఈ విధంగా మీరు భీష్మ ఏకాదశి రోజు చేస్తే మీ యొక్క కష్టాలు, సమస్యలు, ఆర్థిక కష్టాలు తొలగిపోయి అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తవుతాయి. అన్ని సమస్యలు తొలగిపోయి మీ యొక్క జీవితంలో నుండి అడ్డంకులు వెళ్ళిపోయి మీరు ఏదైతే పనిని మొదలు పెట్టాలి అనుకుంటున్నారో లేదా ఏదైతే పనిని మొదలు పెట్టారో ఆ పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి.